ప్రేతను ఉద్దేశించి ఆ పది రోజుల్లో ఏది చేసినా ప్రేతకు వెళుతుంది. అన్నం వస్త్రం జలం ద్రవ్యం అన్యద్వా దీయతే చయత్ ప్రేత శబ్దేన యద్దత్తం మృతస్యానంత జాయకం. ఆ పది రోజులు పూర్తయ్యే వరకు సపిండీకరణం వరకు మాత్రమే ప్రేత అనే శబ్దం వాడాలి. ఆ తర్వాత ప్రేత అనే శబ్దం వాడరాదు. ఎందుకంటే అంతవరకు వాడు భూత వాతావరణంలో ప్రేతగానే ఉన్నాడు. సపిండీకరణంతో వాడు పితృగణంలోకి చేరబడ్డాడు. అందుకే ఆ సపిండీకరణలో వసురుద్ర ఆదిత్యులుగా మనం చెప్తూ పితృ పితామహ ప్రపితామహ లేదా మాతృ ప్రపితామహి చ పితామహి ప్రపితామహి మనం చేస్తాం. ఈ చేసేటప్పుడు ఆ క్రమంలో వాళ్ళు పితృగణములతో కలుస్తున్నారు. అంటే వాళ్ళకి మనం దైవత్వాన్ని ఇస్తున్నాం. అయితే వాళ్ళు దేవతలు అయిపోతారా? పుణ్యం అంత చేసేసుకున్నారా అని నీ తల్లిదండ్రులు పుణ్యాన్ని నువ్వు శంకించుకో. ఇక్కడ విశేషం ఏంటంటే ఇకపై వాళ్ళను ఉద్దేశించి ఏది చేసినా ఈ వసురుద్రాదిత్యాత్మక పితృగణములు నిన్ను ఉద్ధరిస్తూ ఉంటారు. అది లింక్ పెట్టడం అంటే అర్థం. అర్థమైంది కదా? వీళ్ళని పితృగణంలో చేర్చావు, అప్పటి నుంచి పితరులు అనాలి, ప్రేతలు అనరాదు. ఎప్పుడు ఈ మాట అనాలో అది ఇంత రహస్యములున్న జ్ఞానానికి. చిన్న మెరుపులే నేను చెప్తున్నానండి, అసలు లైట్ చూపిస్తే కళ్ళు మిరుమిట్లు కొలుపుతాయి. అంత గొప్ప జ్ఞానం ఉంది ఇందులో, గుర్తుపెట్టుకోండి. ఋషులు ఇచ్చిన దాంట్లో అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తున్నాడు. మెరుపులకే ఆశ్చర్యం కలిగితే అఖండమైన తేజస్సు ఉంది ఇందులో, కానీ భరించాలా అది. అందుకే ఇక్కడ చెప్తున్నది ఈ విధానములు దీని ప్రకారంగా చేయవలసినవి వివరించాడు. ఆ సపిండీకరణ విధానాన్ని కూడా చాలా విశేషంగా చెప్పాడు. ఇవి ఆయా సంప్రదాయముల ప్రకారంగా తెలుసుకోవలసింది. మొత్తానికి అపుత్రస్థ స్వయం కృత్వా సుఖం యాంతి పరాగతిం. కనుకనే ప్రతివాడు కూడా తాను బ్రతుకున్నప్పుడు కొన్ని చేసుకోవాల్సినవి, పోయిన తర్వాత చేయాల్సినవి రెండూ ఇక్కడ చెప్పాడు కదా. బ్రతుకున్నప్పుడు చేయవలసిన సత్క్రియలు, పోయిన తర్వాత చేయవలసినవి కూడా దానములు చెప్పబడుతున్నాయి. ఆ దానములు కూడా దశదినము తర్వాత చెప్తారు. దశదిన పర్యంతం మంత్ర కొన్ని మంత్రములు చెయ్యకుండానే చేస్తాం. దశదినం తర్వాతే మంత్రములు వాడటం కూడా విధానములు కనబడతాయి. అప్పటి నుంచి ప్రేతత్వం పోతుంది కనుక వాటిని వినియోగిస్తారు. ఆ దశదిన సమయంలో తత్సంబంధీకులందరూ ధర్మోదకాలు పడి ఉంది. అయితే ఎవరికి ఎంతకాలం అశౌచం అనేది చెప్పారు. విప్రులకైతే ఎంత, క్షత్రులకైతే ఎంత అంటే ఆ యుగాల్లో అని చెప్పాడు. ఈ యుగంలో మాత్రం కలియుగంలో సర్వవర్ణములు వారికి దశదినములే అనే ప్రమాణాన్ని ఇక్కడ చూపిస్తున్నాడు. యుగభేదం బట్టి మారుతుంది. అంటే అందరూ ఒకేలా ఉంటారునేమో నాకు తెలియదు విధానములు, కానీ మొత్తానికి దశదినములు వీళ్ళకి విధించబడుతుంది. అపుత్రస్తు స్వయం కృత్వా సుఖం వ్యాతి పరాంగతిం. ఇక వృషోత్సర్గము మొదలైన చేయమని చెప్తున్నారు. వృషోత్సర్జనం, వృషోత్సర్జనం అంటే తెలుసు కదా, వృషభాన్ని తీసుకుని వచ్చి దాన్ని శాస్త్ర ప్రకారంగా అచ్చు ఆ విధానములు చేసి ఆ వృషోత్సర్జనం చేస్తారు. ఈ పద్ధతులు ఇక్కడ పెద్దలకి చాలామందికి తెలుసు, పెద్దలను అడిగి తెలుసుకోవచ్చు. వృషోత్సర్జన విధానం చెప్తున్నాడు. ఈ వృషోత్సర్జనం చేసినటువంటి వాడు సద్గతిని పొందుతాడు. పితరులను ఉద్దేశించి వృషోత్సర్జనం చేస్తారు. తర్వాత వాళ్ళు చేస్తారో లేదో అని తెలియకపోతే నీకు నువ్వే వృషోత్సర్జనం చేసుకోవచ్చు అన్నాడు ఇక్కడ. ఆ వృషోత్సర్జనంతో పాటు ఆత్మశ్రాద్ధం తతకుర్యా దద్యాదానం ద్విజన్మని. ఇక్కడ ఆత్మశ్రాద్ధం గురించి చెప్పారు. అది చెయ్యాలి అంటే మాత్రం తదనంతరం కొన్నిటికి సిద్ధపడే చెయ్యాలి.
ఇది విధానం. కానీ వృషోత్సర్జనం అపుత్రస్తు స్వయం కృత్వా సుఖం వ్యాధి పరాంగతం. పుత్రకులు లేని వాళ్ళు వృషోత్సర్జనం చేసుకున్నట్లయితే వాళ్ళకి పరాగతికి సందేహం ఉండదు సుమా. ఎప్పుడు చేయాలి? వాడు తనకు బుద్ధి పుట్టిన తర్వాత ఎప్పుడైనా సక్రమంగా శాస్త్ర విధానంగా చేయాలి. కనుక శాస్త్ర విధానం ఏంటో చాలా ఇక్కడ చెప్పబడుతున్నది, అది పెద్దల ద్వారా అడిగి తెలుసుకోవాల్సిందే. భర్త మృతి పొందితే ఆ స్త్రీ ఔర్ధ్వదేహికములు ప్రత్యాబ్దికములు మహాశ్రాద్ధము ఆచరించాలి పుత్రులు లేనప్పుడు. ఆ భార్య పతివ్రత అనబడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సహగమనాది విషయములున్నాయే, అలాంటి మాటలు చెప్పరాదు. ఎందుకంటే దేశకాల పరిస్థితులకు బట్టి కొన్ని ధర్మములు అధర్మములు, అధర్మములు ధర్మములు అవుతాయి. కానీ పురాణాల్లో ఇలాంటి ఘట్టాలు చదివి వాళ్ళని మనం నిందించరాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయా దేశకాలాల్లో జీవుల యొక్క స్థితులు వేరు. వాళ్ళు ఉత్తమ లోకాలతో కానీ ఏ లోకాలతో కానీ సూక్ష్మ ప్రపంచంతో కానీ సంబంధం ఉండేవాళ్ళు. అలాంటి జ్ఞానులైన వాళ్ళు ఐచ్ఛికంగా ఒక త్యాగానికి సిద్ధపడ్డటువంటి మహామూర్తులు అయినటువంటి వాళ్ళు చేసే ఒక అద్భుతమైన ప్రక్రియ అది. ఆ కాలంది, అప్పటి స్థితి వేరు. కానీ అప్పుడు కూడా బలవంతంగా స్త్రీని పనిచేయడం ఎక్కడ చెప్పలేదు. ఎవరో మహాత్ములు అసలు పాతివ్రత్యం, సాధ్వీ లక్షణం, దేవత్వం వీటిని బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళు చేశారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దీని మీద కుతూహలం కలిగి కొందరు కానీ గరుడ పురాణం చదివితే ఎక్కడైనా సాగమనం లాంటి విషయాలు కనబడితే మన పురాణ ఋషులు నిందించడానికి తొందరపడతారు. ఆ తొందరపడద్దని చెప్పడం కోసం నేను చెప్తున్నాను, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. దానిని ధర్మం అని మాత్రం చెప్పట్లేదు. చెప్తే ఇప్పుడు అది పాపం, తప్పది, మహాపాపం, అది చెప్పరాదు. అప్పుడు కూడాను అందరికీ అది జరగలేదు. దానికంటూ కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్, వాళ్ళు వాళ్ళ దేహములు వేరు, వాళ్ళ తపస్సులు వేరు, వారి యోగాలు వేరు, వాళ్ళ గురించి ఇప్పుడు అది వర్తించదు. కనుక అలాంటి కాలం చెల్లినవేవో మనకి శాస్త్రంలో చెప్తున్నాయి. కాలం చెల్లిన నాటి ధర్మాలను పట్టుకుని రుద్దడం అనేది హిందూ ధర్మం ఎప్పుడూ చెయ్యదు. కాలానుగుణంగా సమాజానికి అనుగుణంగా కొన్ని కొన్ని ధర్మములు సడలించవచ్చు. ఎవరు మళ్ళీ అదొకటి ఉంది, సడలించవచ్చు అన్నారు కదా అని ఒకడు సడలించడం మొదలెడితే నిన్ను సడలిపోతే అక్కడ మిగలదు. అక్కడికి ఎంత మేరకు సడలించాలనేది కూడా ఉంది. అది తెలియాలి అంటే ఇదివరకు వాడుతున్న మందుని వాడకుండా కొత్త మందు మార్చాలంటే వైద్యుడికి ఎంత జ్ఞానం అవసరమో మళ్ళీ ఋషి వంటి వారికే సాధ్యమవుతుంది. కానీ ఋషులు లాంటి వాళ్ళు చేయాలి. కానీ ఎవడు పెడితే వాడు మళ్ళీ తయారీ, వీడు నాకు దక్షిణ ఇచ్చాడు కనుక వీడి కోసం కన్వీనియంట్గా చెప్తాను, లేకపోతే ఇంకోటి దగ్గర కన్వీనియంట్గా చెప్పేవాడి దగ్గరికి పోతాడు, ఒక శిష్యుడు నేను పోగొట్టుకుంటాను అనుకునే గురువులు కాదు చెప్పాల్సింది. కనుకనే ఇక్కడ మళ్ళీ శాస్త్రములు మనకి మీకు పురాణముల విశేషం ఏంటంటే ఒక మొండి బండ అయిన ఒక నమ్మకాన్ని పూర్వకాలంలో దాన్ని చెప్తారు. ఆ కాలంలో చెప్పినప్పుడు ఎలా చెప్పాలో అలా చెప్పారు. కానీ తర్వాత యుగాల్లో దాన్ని ఎలా సడలించవచ్చో కూడా చెప్పారు. దానికోసం మరికొన్ని గ్రంథముల సహాయం మళ్ళీ కావాలి, ఇది తెలిసింది కదా. కానీ భార్య అయినది అయమ్మే తర్వాత పుత్రాదుల కోసం బ్రతికి ఉంటూ పతిని చింతన చేస్తూ పుత్రుడున్నాడు కనుక వాడి చేత సత్కర్మలు చేయించేటప్పుడు ఆమె యొక్క ఆ పాతివ్రత్య పవిత్ర శక్తి నశించదు. ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళని పవిత్రులని భావన చేయాలి. లౌకికంగా విధి నిషేధాలు ఏమున్నప్పటికీ ఏదో లౌకికం అంతే.
కానీ వాళ్ళ యొక్క హృదయం మాత్రం శుద్ధమైనది కనుకనే వాళ్ళ శుద్ధతను మనం గౌరవిస్తూనే గంగా భాగీరథి సమానంగా పవిత్రంగా చూస్తాం. ఇవి అలా ఉండేవాళ్ళు కూడా సద్గతిని పొందుతారు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాడు. ఆ విధంగా చేసేవాళ్ళు సద్గతిని పొందుతారు. తన భర్తకి ఔర్ధ్వదేహ క్రియలు పుత్రాదులు లేనప్పుడు తాను చేయడం చేయించడం, లేదా పుత్రాదులు చేసి పద్ధతిగా జరిపించేటట్టు చూస్తూ చేస్తూ ఈశ్వర చింతన భర్తృచింతన చేసిన ఆమె పతివ్రత ఏ గతికి పొందుతుందో ఆ గతికి పొందుతుంది సుమా అనే విషయాన్ని కూడా ఇక్కడ వివరిస్తున్నాడు.